Seed సర్టిఫికేషన్లో ఎలాంటి విత్తనాలు అనేది మేము సర్టిఫై చేస్తామంటే, ఆల్రెడీ ఈ సీడ్ డెవలప్ చేశారు. ఇది ఎవరైతే మనకి డిఫరెంట్ సైంటిస్టులు ఉంటారు, వాళ్ళు ఆర్ఐఆర్ఎస్ కానీ ఏఆర్ఎస్ డిఫరెంట్ రీసెర్చ్ స్టేషన్లో వాళ్ళు డెవలప్ చేసిన సీడ్స్ని అనేది అది ట్రయల్ ప్రాసెస్లోని డిఫరెంట్ విధంగా వాటిని టెస్ట్ చేయడం జరుగుతుందండి. వన్స్ అది టెస్ట్ చేసిన తర్వాత వాటిని రిలీజ్ చేసిన తర్వాతనే మనకి seed certification చైన్లో తీసుకుని రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం అటువంటి ట్రయల్స్ అనేది మనం ఎటువంటివి అబ్జర్వ్ చేయడం అండి. ఓన్లీ ఇక్కడ సర్టిఫికేషన్ అనేది మనం ఇష్యూ చేస్తాం. జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఈ సర్టిఫికేషన్ ప్రాసెస్ అనేది యాక్చువల్గా క్వాలిటీ ఎజ్యూరెన్స్ సిస్టమ్ అండి ఇది. అంటే ఒకసారి విత్తనం అనేది మనకి శాస్త్రవేత్తల పరిధిలోనే అది ఒకసారి అభివృద్ధి చెందిన తర్వాత వాటిని రైతులు అనేది కొనుక్కోవడం జరుగుతుంది. అది బ్రీడర్ సీడ్ అంటారు. మరలా బ్రీడర్ సీడ్ని కొనుక్కున్న తర్వాత వాళ్ళు వాళ్ళ క్షేత్రంలోని ఈ సర్టిఫికేషన్కి డిపార్ట్మెంట్కి అనేది అప్రోచ్ చేయడం జరుగుతుంది. ఒకసారి వాళ్ళు విత్తనాలు అనేది వాళ్ళ పొలంలో వేసుకున్న తర్వాత మనకి సర్టిఫికేషన్కి వాళ్ళకి ఇవ్వడానికి మినిమం ఒక 3 మంత్స్ వ్యవధి అనేది తీసుకుంటుందండి. అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నుంచి మనకు ఇన్స్పెక్షన్ జరగాలి. ఇన్స్పెక్షన్ జరిగిన తర్వాత వాళ్ళ తాలూకా ఉత్పత్తి అనేది వాళ్ళ క్షేత్రం నుంచి ఒక ఆథరైజ్డ్ సీడ్ ప్రాసెసింగ్ యూనిట్కి వెళ్తుంది. అక్కడ నుంచి మరలా శాంపుల్ అనేది తీయడం జరుగుతుంది. అంటే ఒక పంట అనేది ఇటు క్షేత్రంలోని మరియు ల్యాబొరేటరీలోని రెండింటి తాలూకా ప్రమాణాలు అనుకూలంగా ఉండేటప్పుడు మాత్రమే ఆ విత్తనాలు అనేది మనము ఈ ఏపీఎస్ఎస్సిఏ అనే ఒక సంస్థ ద్వారా ధృవీకరణ చేస్తూ అది ఫార్మర్కి ఒక రిలీజింగ్ ఆర్డర్ అనే ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ మొత్తం ప్రాసెస్కి ఏంటంటే మనకి ఏదైతే పంట వ్యవధి ఎలాగైతే ఉంటుందో, ఒక వరి పంట ఒక 120 రోజులు ఉంటుందో ఆ 120 రోజుల వ్యవధి అనేది తీసుకోవడం జరుగుతుందండి. అంటే జనరల్గా ఏంటంటే మనకి ఇది జర్మినేషన్ అనేది ఒక్కొక్క పంటకి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. వరిగా తీసుకుంటే మనకి జర్మినేషన్ అనేది మనకు ఒక రకంగా ఉంటుంది. పల్సెస్కి అయితే ఇంకొక రకంగానే ఉంటుందండి. అది ప్యాడీకి తీసుకుంటే మనకి ఒక 80% వరకు జర్మినేషన్ అనేది ఉండాలి. అదేవిధంగా పల్సెస్ కూడా మనకి అదే విధంగానే 80% అనేది చూసుకోవడం జరుగుతుందండి. మనకి అంటే వివిధ రకాల పంటల రకాల బట్టి వాటి తాలూకా జర్మినేషన్ కానీ, ఫిజికల్ ప్యూరిటీ కానీ, ఓడివి కానీ, అదేవిధంగా మాయిశ్చర్ కంటెంట్ కానీ, అంటే అన్ని రకాల ల్యాబులకి సంబంధించిన సీడ్ ప్రమాణాలన్నింటిని కూడా పరిగణనలో తీసుకొని వాటన్నిటిని కూడా ప్రమాణాలన్నీ కూడా అనుకూలంగా ఉండి అన్నీ మీట్ అయ్యేవి అని అనుకుంటేనే మనం అది సర్టిఫై చేయడం అనేది జరుగుతుందండి. జనరల్గా ఏంటంటే సర్టిఫికేషన్కి వచ్చే ముందు ఏ రైతు కూడా మనకి ఎటువంటి పరీక్షలు అనేది చేయవలసిన అవసరం లేదండి. అతను ఒక ఆథరైజ్డ్ సోర్స్ నుంచి అతను విత్తనాలు కొనుక్కున్న తర్వాత ఆ విత్తనంకి సంబంధించిన ఆ డీటెయిల్స్ అనేది, అంటే అతను ఎవరి దగ్గర అయితే అతను విత్తనాలు కొనుక్కున్నాడో ఆ దాంట్లోకి సంబంధించిన ఇన్వాయిస్ కానీ, సీడ్ బిల్లు కానీ, లేదు అదేవిధంగా ఆ విత్తనాలు అయితే ఆల్రెడీ అంటే ముందే ధృవీకరణ జరిగి ఉంటే దానికి సంబంధించిన సీడ్ ట్యాగ్ కానీ అండ్ దానికి సంబంధించిన రిలీజింగ్ ఆర్డరు, ఈ విధమైన మనకి సంబంధించిన పత్రాలు కానీ మనకి సబ్మిట్ చేస్తే మనము డెఫినెట్గా మనము రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మనకి ఎటువంటి పరీక్షలు అనేది ముందు చేయవలసిన అవసరం లేదండి. అంటే ఇప్పుడు ఒక రైతు ఏదైనా విత్తనాలు వాళ్ళ క్షేత్రంలో వేసేటప్పుడే ఆయన ఖరీదు చేసుకున్న విత్తనాల తాలూకా సంస్థ పైన ఆధారపడి ఉంటుందండి. ఎప్పుడు కూడా మనం రైతులకి ఎప్పుడు కూడా మనం మేము మా సైడ్ నుంచి విన్నపించుకునేది ఏంటంటే, మనకి ఒక విత్తనము పర్చేజ్ చేసుకునేటప్పుడు ఆ విత్తనం ఖచ్చితంగా ఏంటంటే ఆల్రెడీ సర్టిఫైడ్ అయిన విత్తనమే కానీ పర్చేజ్ చేసుకుంటే దాని తాలూకా విత్తనాల తాలూకా అన్ని రకాల ప్రమాణాలు అనేది ఆల్రెడీ టెస్ట్ చేయడం జరిగి వాటిని ఈ విధంగా మనకి ఆ లేబుల్ పైన ముద్రించడం జరుగుతుందండి. ఎందుకంటే ప్రతి లేబుల్ పైన కూడా మనకి దాని తాలూకా జర్మినేషన్ ఎంత ఉంది, ప్యూరిటీ ఎంత ఉంది, ఓడివి ఎంత ఉంది, జెనెటిక్ ప్యూరిటీ ఎంత ఉంది, తర్వాత అన్ని రకాలుగా వాటి తాలూకా మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనకి ఇంటర్నేషనల్ IMS 2003 standard ప్రకారంగానే ఉంటుంది. కాబట్టి international minimum seed certification standard 2003 ప్రకారంగానే మనం అన్నీ కూడా లేబుల్ పైన క్లియర్గా మనం ముద్రించడం జరుగుతుంది. వన్స్ ఆ ముద్రించడం జరిగిందంటే ఆటోమేటిక్గా ఆ సీడ్ అనేది మనకి అన్ని ప్రమాణాలను కూడా మీట్ అయ్యేటట్లుగానే మనం దాన్ని నిరూపించుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకేంటంటే సార్, ఇప్పుడు మనకి ఇప్పుడు ఏపీఎస్ఓపిసి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సేంద్రియ ఉత్పత్తుల ధృవీకరణ అథారిటీ అనేది కొత్త సంవత్సరం కొత్తగా ఒక అథారిటీ అనేది మనము గత సంవత్సరమే అది దీన్ని ప్రారంభించడం జరిగిందండి. ఇది ఎప్పుడంటే మనకి ఫిబ్రవరి 2023న మనం స్థాపించడం జరిగింది. ఈ సంస్థ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు మనకు మేలైన యాజమాన్య పద్ధతుల ద్వారానే వాళ్ళు ఫీల్డ్ క్రాప్స్ కానీ, హార్టికల్చర్ క్రాప్స్ కానీ, మరియు అదేవిధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ ఎవరైతే చేస్తున్నారో మొత్తం వాళ్ళందరూ వాళ్ళకి కూడా వాళ్ళ ఉత్పత్తులకి మనము ఇండిగ్యాప్ సర్టిఫికేషను మరియు organic certification అనేది క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి మరియు NPOP ద్వారా ఇవ్వాలనే ఉద్దేశంగా మనం ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ఏపీఎస్ఓపిసి అనే సంస్థ మనకి ఇండియా గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ అనేది మనం ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఇంప్లిమెంట్ చేసామండి. అది ఇప్పుడు డిపార్ట్మెంట్ నుంచి కూడా మనం చాలా వరకు కొన్ని క్రాప్స్ అనేది రిజిస్ట్రేషన్ చేసాము. అది అప్పుడు మనకి అక్కడ చూసే విధంగా చూసుకుంటే మనకి డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ నుంచి ఈ ప్యాడీ, కొర్ర, రాగి, టర్మరిక్, గ్రౌండ్ నట్ ఇటువంటి ఉత్పత్తులు అనేది మనము ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సేంద్రీయ ఉత్పత్తుల అథారిటీ ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. అదేవిధంగా హార్టికల్చర్ ఉద్యానవన విభాగం నుంచి చూసుకుంటే మనకి వెజిటబుల్స్ గాను, chillies, red chilli, banana, mango క్రాప్ను కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఏ విధంగా ఉందంటే మనము దగ్గర దగ్గర ఒక 15 ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్కి డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ తరఫున మనము ఇన్స్పెక్షన్ కూడా చేశాము. ఒక ప్రస్తుతానికి ఏంటంటే మనము కొర్ర అనే ఒక ప్రోడక్ట్ని చూసుకుంటే ఇప్పుడు నంద్యాలలో ఉండే ఒక ఎఫ్ఈఓ అనేదండి, అది ఆల్రెడీ మనకి ఈ ఏపీఎస్ఓపిసిఏ ద్వారానే మనం రిజిస్ట్రేషన్ చేశారు. అండ్ ఇప్పుడు వాళ్ళు తాలూకా వచ్చిన ప్రోడక్ట్ అనేది వాళ్ళకి దగ్గర దగ్గరగా 238 క్వింటాల్ అనేది వాళ్ళు పండించడం జరిగిందండి. వాళ్ళు అది ఆ ఎఫ్ఈఓ చూసుకుంటే ఎఫ్ఈఓలో మనకి 49 మంది రైతులండి ఈ కొర్రా ప్రోడక్ట్ కింద మనకి ఇండియా గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ అనే ఒక స్కీమ్ తరపున మనకి ఏపీఎస్ఓపిసిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం వాళ్ళకి ఆ హార్వెస్టింగ్ టైంలో మనం ఇన్స్పెక్షన్ చేశాము. అండ్ వాళ్ళు కూడా వాళ్ళ తాలూకా మొత్తం ఎంతంటే వాళ్ళు ఈ 49 మంది రైతులు దగ్గర దగ్గర 62 ఎకరాల తరపున మనకు రిజిస్ట్రేషన్ చేశారు. ఈ మొత్తం ఈ 62 ఎకరాల్లోని 238 క్వింటాల్ అనేది వాళ్ళు ఈల్డ్ అనేది ఉత్పత్తి చేయడం జరిగిందండి. జనరల్గా ఇప్పుడు మనం పరిశీలిస్తే మనకి ఒక కింటాకి దగ్గర దగ్గరగా మనకు ఉండే ఎంఎస్పి 2500 రూపాయలు ఉందండి ఒక కుర్రాకి. కానీ మనకి ఈ ధృవీకరణ వచ్చిన తర్వాత ఈ 49 మంది రైతులు కూడా వాళ్ళ తాలూకు ఉత్పత్తిని 5,000 మినిమం 5,400 రూపాయలు, 6,000, 6,300 రూపాయలు మరియు 7,000 రూపాయలు ఒక కింటాకి అమ్ముకోవడం జరిగింది. కాబట్టి మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఆ 49 మంది రైతులు కూడా దగ్గర దగ్గరగా 7 లక్షల రూపాయలు అధిక అమ్ముకోవడం జరిగిందండి. అధికంగా వాళ్ళు పొందారండి. అంటే ఈ ఇండియా గ్యాప్ అనేది ఇండియా గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ అనే సర్టిఫికేషన్ వల్ల ప్రతి రైతుకి తన పంట పండించేటప్పుడు తనకి అన్ని రకాలుగా లాభం చేకూరుతుందని, అదేవిధంగా ఇది ఒక కేస్ స్టడీ రూపంలో కూడా మనకి ప్రూవ్ కూడా అయింది. ఏంటంటే మనకి ఇప్పుడు చాలామంది రైతులు అన్ని రకాలుగా వాళ్ళు వివిధ రకాల మేలైన యాజమాన్య పద్ధతులు అనేది చేస్తూ ఉన్నారు గత చాలా సంవత్సరాల నుంచి. ఇప్పుడు రైతులకి మనం విన్నపించుకున్నది ఏంటంటే ప్రతి రైతు కూడా కొన్ని కొన్ని మనకి జాతీయ పరంగా కానీ అదేవిధంగా అంతర్జాతీయ పరంగా కూడా కొన్ని ప్రమాణాలు అనేది ఇవ్వడం జరిగింది. ఆ రైతులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రమాణాలను పాటించుకుంటూ వాళ్ళు సాగు చేసే అన్ని రకాలుగా చేసే ప్రతి పద్ధతులను కూడా కొన్ని ప్రమాణాలకు అనుకూలంగా చేసుకోవడం వల్ల వాళ్ళు పండించే ఉత్పత్తులు నాణ్యత ఉంటుంది, మరియు వాళ్ళు అధిక దిగుబడి సాధిస్తారు, మరియు వాటి తాలూకా క్వాలిటీ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే మనకి ఎంఎస్పి ప్రైజ్ పైన మనము ఎక్కువగా రైతు ఆధారపడకుండానే అతను తనకి అనుకూలంగా ఉండే కస్టమర్స్కి కానీ ఎవరికైనా అతను మార్కెటింగ్ చైన్లో తీసుకువచ్చి వాటిని అమ్మడం వల్ల అధికంగా అతను ప్రీమియం ప్రైజ్ పొందే అవకాశం డెఫినెట్గా ఉంటుంది. దానికి కూడా డెఫినెట్గా బ్రాండింగ్ వస్తుందండి. ఆ విధంగా ప్రతి రైతు అవ్వచ్చు, లేదా ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ కూడా చేయొచ్చు. ఆ విధంగా చేస్తే డెఫినెట్గా వాళ్ళకి మార్కెట్ లింకేజ్ పరంగా గవర్నమెంట్ అన్ని రకాల వాళ్ళకి అవకాశాలు కల్పిస్తూ ఉంది. ఆ అవకాశాలు కల్పించడం వల్ల వాళ్ళు ఈ సర్టిఫికేషన్ ద్వారా వాళ్ళు ఓన్ బ్రాండింగ్ ద్వారా ఆ ప్రోడక్ట్ని వాళ్ళ మార్కెట్లో అమ్ముకోవడానికి వీలు పడుతుంది. వీలు పడడం వల్ల అధిక దిగుబడి కూడా వస్తుంది అండ్ అధిక లాభం కూడా చేకూరుతుంది.